ముప్పై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనము, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. పదవ వచనం, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను, నా స్నేహితులు నా చలికాండ్రు, నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు, నా బంధువులు నాకు దూరముగా నిలుచున్నారు. పన్నెండవ వచనం, నా ప్రాణము తీయజూచువారు ఉరులు వడ్డుచున్నారు, నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ పదో వచనాన్ని ఒకసారి తొమ్మిదో వచనంలో సఫరింగ్, మన యొక్క శ్రమను బాధను దాన్ని ఇగ్నోర్ చేసేది కాదు, దాన్ని ఎక్నాలెడ్జ్ చేయగలగాలి. అనగా దాన్ని గుర్తించి ప్రభు సన్నిధిలో ఇదిగో నా బాధ ఇది, నా వేదన ఇది అని చెప్పగలగడం మనం నేర్చుకున్నాం. తర్వాత దోషము, పాపము, అపరాధము వాటికి సంబంధించినటువంటి విషయాల్ని అనగా వాటిని కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు, కృప పొందుతాడు. అపరాధాన్ని అతిక్రమాన్ని దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అతిక్రమాన్ని అపరాధాన్ని దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కృప పొందుతాడు. ఆ తర్వాత ఇంకా మూడో విషయం ఏంటంటే దేవుని యొక్క రెస్టరేషన్ కోసం కనిపెట్టడం, ఆశపడడం గురించి మాట్లాడుకున్నాం. మనకున్నటువంటి ఆ యొక్క హానెస్ట్ ప్రేయర్, లేకపోతే ఇదొకటే మనకున్నటువంటి ఆధారం, మన మనకు దేవుని సన్నిధిలో మన ఎదుట ఉన్నటువంటి ఒకే ఒక విషయం అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత ఇంకా ఇందులో ఆ యొక్క ట్రాన్స్పరెన్సీ, లేకపోతే హానెస్టీ, లేకపోతే ఆ యొక్క నిజాయితీగా ప్రార్థన చేయడం, ఉన్నది ఉన్నట్టుగా కుమ్మరించడం, ఇవన్నీ ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న అంశాలు. ఇంకా ఇందులో పదవ వచనంలో నుంచి మనం ఈరోజు కొన్ని మాటలు నేర్చుకుందాం. పదవ వచనంలో నా గుండె కొట్టుకొనుచున్నది అనే మాట చూస్తాం. ఇంగ్లీష్లో my heart ప్యాంటెత్ ప్యాంటెత్ అనే మాట కనబడతా ఉంది. తర్వాత ఇందులో నా గుండె కొట్టుకు నా వేగంగా కొట్టుకుంటుంది, లేకపోతే బలము తగ్గిపోయింది, లేకపోతే హార్ట్ బీట్ అనేది జనరల్గా గుండె కొట్టుకోవడాన్ని మన జీవానికి సాదృశ్యంగా చూస్తాం. అంటే హార్ట్ బీట్ ఉంది అంటే బ్రతుకున్నట్టు లెక్క. కానీ ఆ గుండె చావకుండా లేకపోతే బ్రతుకు కోసం కొట్టుకోవడం ఒకటి ఉంటుంది. అంటే నా గుండె జనరల్గా అయితే బ్రతుకు కోసం మనం కొట్టుకుంటున్నాం, కానీ ఇది ఒక నిద్రాణమైన లేకపోతే చావునకు లోనైన పరిస్థితి, లేకపోతే మరణకరమైన స్థితి నుండి తిరిగి జీవం కోసం లేదా పునరుజ్జీవం కోసం దేవుడు మేలు చేస్తాడని, లేకపోతే ఈ రోజైనా నేను బయటపడతానను, ఈ రోజైనా నేను తిరిగి లేస్తానను, ఈ రోజైనా నేను స్వస్థత పొందుకుంటానను, లేకపోతే విడుదల పొందుతాను, ఒక నిరీక్షణ కోసం ఎదురు చూసే ఎదురుచూపు. ఆ కొట్టుకోవడం కష్టపడి లేకపోతే I don't know వొకాబులరీలో లేకపోతే వర్డ్స్లో దీన్ని చెప్పడానికి కొంచెం ఇబ్బందికరమైన విషయమే. కానీ ఒక మనిషి చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు గుండె కొట్టుకుంటూ ఉంటుంది. మిగతా ఏ అవయవాలు పనిచేసినా చేయకపోయినా ఈ గుండె కొట్టుకుంటూ ఈవెన్ ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉన్నా సరే ఆ గుండె కొట్టుకుంటా ఉండే ఆ గుండె కొట్టుకోవడం ఒక విషయం తెలుసు తెలియజేస్తూ ఉంది. ఏంటంటే బ్రతకడం కోసం, ఒక మాటలో చెప్పాలంటే జీవన పోరాటం అంటాం, బ్రతుకు పోరాటం అంటే పోరాడుతూ కొట్టుకునే కొట్టుకోవడం అది. ఇంకా కొన్ని బైబిల్స్లో థ్రాబ్స్ అనే మాట చూస్తాం, my heart throbs అనే మాట. తర్వాత ఈ మాటని అర్థం చేసుకోవడానికి ఇంగ్లీష్లో my heart throbs అని హీబ్రూ భాషలో సేమ్ వర్డ్ షక్ షఖా షకార్ఖర్ షఖార్ అనే మాటకి to throb, to pant, to palpitate palpitate ఈ మాటకి కొట్టుకోవడం లేకపోతే ఫిజికల్ ఆ యొక్క ఇన్నర్ టర్మాయిల్ గురించి ఈ మాట చెప్తా ఉంది. అంటే శ్రమ వేదనను తట్టుకుంటూ లేకపోతే ఎదురాడుతూ జీవి ఎదురాడుతూ కొట్టుకోవడం. అది అంటే ఒక మరణకరమైనటువంటి పరిస్థితిలో ఉండి జీవంలోనికి రావడం కోసం గుండె శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి తన యొక్క పని తను చేయడం కోసం కొట్టుకుంటూ జీవన పోరాటం, యుద్ధం చేస్తూ, ఆ యొక్క మరణంతో యుద్ధం చేస్తూ నేను బ్రతకాలి, జీవించాలి అని చేసే పోరాటం. నా గుండె నాలో కొట్టుకొనుచున్నది, నా గుండె కొట్టుకొనుచున్నది. అంతేకాదు కానీ నా బలము నన్ను విడిచిపోయాను, తర్వాత నా కనుదృష్టి తప్పిపోయాను అంటున్నాడు. నా కనుదృష్టి తప్పిపోయాను అనే మాట ఇక్కడ బలం తగ్గిపోయి తన కన్నుల్లోని వెలుగు వెలుగు కూడా తనకు దూరమైంది. ఆ దూరమైంది అని అని మెన్షన్ చేస్తూ ఈ మూడు మాటల్ని ఇందులో మనం చూస్తాం. మొదటిది గుండె కొట్టుకుంటా ఉంది. డెబ్భై మూడో కీర్తన, ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూసాం ఈ మాట. డెబ్భై మూడవ కీర్తన ఇరవై మూడవ వచనం చదువుతుంది చూడండి ఒకసారి. ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు. ఇరవై నాలుగో వచనం, నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఇరవై ఐదు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు. ఇరవై ఆరో వచనం, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యము నై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో దేవుడు నాకు ఆశ్రయము, నా హృదయానికి ఆశ్రయము, దుర్గమై ఉన్నాడు. ఈ మాటలు ఈ డెబ్బై మూడో కీర్తన ఇరవై ఆరో వచనంలో మనం చూస్తాం. అంటే నా హృదయం కొట్టుకుంటా ఉంది, లేకపోతే నీ కోసం కొట్టుకుంటా ఉంది, నువ్వు విడిపించబోయే, నువ్వు చేయబోయే విమోచన కోసం, లేకపోతే నువ్వు నా జీవితంలో చేయబోయే మేలు కోసం నా గుండె కొట్టుకుంటా ఉంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఇదే మాట ఈ ప్యాంట్ లేకపోతే థ్రాబ్ ప్యాంట్ లేకపోతే అదొక వేదనభరితమైనటువంటి ఎదురుచూపు, లేకపోతే ఎదురాడుతూ ఇంకొంచెంసేపు, ఇంకొక రోజు, ఇంకొక గంట, ఇంకొక పదిహేను నిమిషాలు, లేకపోతే అలాగా ఇంకొంచెంసేపు తట్టుకుంటాం. ఆ తట్టుకుంటూ ఎదురాడుతూ నిరీక్షిస్తూ చేసే పోరాటాన్ని ఆ ఒక్క మాటలో నా గుండె కొట్టుకుంటుంది అని రాస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క my strength, my power, లేకపోతే నా శక్తి లేదా నా బలము, నా శక్తి నా బలము క్షీణించిపోయి నా బలము నన్ను విడిచిపోయాను అని రాస్తుంది. అంటే పూర్తిగా నా బలము నన్ను విడిచిపోయింది. అంటే గుండెనేమో కొట్టుకుంటూ శరీరానికి అవసరమైనటువంటి శక్తిని, ప్రతి శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటికీ అవసరమైనటువంటి శక్తిని ఇవ్వడానికి అది కొట్టుకుంటూ ఉంటే, శక్తి ఏమో శరీరాన్ని విడిచిపోయిందట. శరీరాన్ని శక్తి విడిచిపోయింది అని చెప్తున్నాడు. ఫర్సెక్, టు ఫర్సెక్ లేకపోతే అజావ్ అనే పదాన్ని మనం చూస్తాం. అజావ్ అనే మాటకి to leave, to abandon, to to forsake, fails, నన్ను ఫెయిల్ చేస్తూ నన్ను విడిచిపోయినటువంటి నా శక్తి. గుండెమో కొట్టుకుంటా ఉంది, శక్తిని ఇవ్వడానికి కొట్టుకుంటా ఉంటే శక్తి ఏమో నన్ను విడిచిపోతూ ఉంది, విడిచిపోయింది అని జ్ఞాపకం చేస్తుంది. తర్వాత నెక్స్ట్ మూడవ మాట ఇందులో మనం చూసే విషయం ఏంటంటే లైట్ ఓర్ my eyes, నా కన్నులను వెలుగు దూరమైంది అని రాస్తున్నాడు. నా కన్నులకు వెలుగు దూరమై దూరమైంది. తెలుగులో మనకి కనుదృష్టి తప్పిపోయింది అని రాస్తుంది. పదవచనంలో నా కనుదృష్టి నన్ను తప్పిపోయాను అని రాస్తుంది. బట్ హీబ్రూలో లేదా ఇంగ్లీష్ ప్రకారం చూస్తే కనుదృష్టి తప్పిపోవడం కాదు, కానీ ఈ వే ఓర్ ఏ ఎయినాయి ఎయిన్ ఎయినాయి అంటే my eyes అని అర్థం. ఐన్ అంటే కన్ను అని మనం అన్నట్టుగా. తర్వాత ఓర్ అంటేనేమో లైట్, వే ఓర్ అనగా మరియు నా కనుదృష్టి లేకపోతే నా నా కళ్ళకు ఉండవలసినటువంటి వెలుగు తప్పిపోయింది. ఒక్కసారి ఈ మాటను కొంచెం డీటెయిల్డ్గా ఆలోచిద్దాం ఒకసారి.
ఇక్కడ మనకు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్తలో నుండి ఒక మాటని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి ఒకసారి. దేహానికి దీపము కన్ను, దేహానికి దీపము ఇరవై రెండవ వచనం ఆరో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై రెండవ వచనం ఆరో అధ్యాయం. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ఇరవై మూడవ వచనం, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఈ మూడు వచనాల్ని లేదా లేకపోతే ఈ రెండు వచనాల్ని కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. The light of the body is the eye. దేహమంతటికీ దీపము కన్ను అని రాస్తుంది. సో ఇవి న్యాచురల్గా ఉన్నటువంటి మన ఫిజికల్ ఐస్ గురించి మాత్రమే ఈ మాట మాట్లాడలేదు. అంతేకాకుండా ఇక్కడ కన్నులు అని బహువచనం వాడకుండా ఏకవచనాన్ని కన్ను అనే పదాన్ని వాడుతున్నాడు. The light of the body is the eye. అయితే ఎప్పుడైతే ఈ కన్ను, if therefore thine eye be single, యాక్చువల్గా తెలుగులో మనకి నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. If therefore thine eye be single thy whole body shall be full of light. అంటే నీ కన్ను తేటగా ఉండుట అనగా సింగిల్ అని, తేటగా ఉండడం అంటే కన్ను కన్నులాగే ఉండడం అని అర్థం, లేకపోతే కన్ను వేరే దేనితోనూ నింపబడకుండా ఉండడం అని అర్థం ఇక్కడ. అయితే విషయం ఏంటంటే ఇరవై రెండవ వచనంలో దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ దేహమంతయు వెలుగుమయం అయి ఉండును. తర్వాత నీ కన్ను చెడినదైతే, but if thine eye be evil, చెడు చేత కీడు చేత నీ కన్ను చెడినదైతే, లేకపోతే కన్ను ఈవిల్తో నింపబడి ఉంటే. సో ఈ రెండింటిని కాంట్రాస్ట్ని ఒకసారి గమనించండి. నా దేహానికి ఉన్నటువంటి దీపము నా కన్ను అయితే, ఆ కన్ను యొక్క వెలుగు, వెలుగు యొక్క opposite word darkness. But darkness అనే పదాన్ని చెప్పకుండా నా కన్నులకు ఉన్నటువంటి వెలుగు పోయింది, వెలుగు నాకు దూరమైంది అని చెప్పేటప్పుడు ఆ వెలుగు ఎలా ఎలా పోయిందో, వెలుగు దేని గురించి మాట్లాడుతుందో ఒకసారి అర్థం చేసుకుందాం. చూడండి ఒకసారి, ఇక్కడ చీకటి అని చెప్పకుండా ఈవిల్ అనే పదంతో రీప్లేస్ చేయబడుతుంది. అంటే దేహానికి ఉన్నటువంటి ఆ దీపము కన్ను అయితే ఆ కన్ను ఈవిల్ చేత నింపబడింది. అంటే అందుకనే మనం ఈ భూమి మీద ఉన్నటువంటి అనేకులు దేవుణ్ణి తెలుసుకోలేకపోవడానికి, దేవుణ్ణి ఆరాధించలేకపోవడానికి, ఆ గ్రహింపు లేకపోవడానికి కారణం ఏంటి అంటే వారి కన్నులకు ఉన్నటువంటి గురుడితనం. ఈ కన్నులకు ఉన్నటువంటి గుడ్డితనం అంటే అలానే లోకమంతా చీకటిగా చీకటితో ఉంది అని చెప్పలేము. అందరూ కూడా గుడ్డివారు అని చెప్పడం కాదు, కానీ ఇంకొక మాటలో చెప్పాలంటే ఇంకొక చోట ఈ మాట రాసి ఉంటుంది, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపించడం గురించి రాసి ఉంటుంది. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిస్తూ ఉన్నాడు. సో ఇద్దరు కలిసి ఇద్దరు తొట్టుపడతారు. ఎందుకంటే ఓ గుడ్డివాడు ఇంకో గుడ్డివానికి త్రోవ చూపించలేడు, ఒకరైనా చూడగలగాలి. మీరు గుడ్డివాళ్ళు అందరూ ఒక గ్రూప్ నడిచే విధానం మీరు చూసే ఉంటారు, మనందరం చూస్తాం. అందులో ఒక వ్యక్తి త్రోవని డిజైన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒక వ్యక్తి త్రోవని డిజైన్ చేస్తూ ఉంటే ఆ వ్యక్తి చేయి పట్టుకొని మిగిలిన వారు ఒకరినొకరు పట్టుకొని అలాగా నడుస్తూ వెళ్తారు. అంటే దాని అర్థం ఏంటంటే అందరము గుడ్డి వాళ్ళమై ఉండి అందరము సొంతంగా త్రోవను డిజైన్ చేయకుండా ఒక లీడర్షిప్ కింద బ్రతుకుతున్నారు. ఒకరు త్రోవను డిజైన్ అనగా వివేచిస్తూ ఉంటారు. త్రోవను ఇదిగో ఇటు వెళ్ళొచ్చు, నేను ఈ వెళ్ళడం వల్ల ఏ ప్ర ఎలాంటి ఇబ్బంది లేదు, లేకపోతే ఎలాంటి ప్రమాదం లేదని వివేచన వివేచన అనేది ఒకరు చేస్తూ ఉంటే ఆ వ్యక్తిని పట్టుకొని లీడర్షిప్ కింద ఇతరులు నడుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మరి భూమి మీద ఉన్నటువంటి మానవులు ప్రతి ఒక్కరూ తమ కనుదృష్టిని కోల్పోయి ఉన్నారు. ఈ మాటని కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరం కూడా. అంతేకాకుండా మనకు యెషయా గ్రంథంలో ఒక మాట రాసి ఉంటుంది, ఏంటంటే మనమందరము హృదయంలో త్రోవ తప్పిపోయాం. యెషయా గ్రంథంలో రాసినటువంటి మాట ఏంటంటే మనమందరము ఎవరి కల్పించుకున్న త్రోవలో గొర్రెల వలె హృదయంలో త్రోవ తప్పిపోయామని రాసి ఉంటుంది. గొర్రెకి కళ్ళు ఉండవంటే కళ్ళు ఉంటాయి, కానీ she cannot sheep cannot discern her path. తన యొక్క మార్గాన్ని తను వివేచించలేదు. అయితే దానికోసం సహాయం కోసం కనిపెడతా ఉంటుంది. అంటే ఒక కాపరో లేకపోతే ఇంకో గొర్రె దానికి దారి చూపించాలి. అయితే విషయం ఏంటంటే మనందరము మన కనుదృష్టిలో తప్పిపోవడం లేకపోతే గొర్రెల వలె తప్పిపోవడానికి కారణం ఏంటంటే కనుదృష్టి లేక కాదు, కానీ ఈ ఫిజికల్గా ఈ భూమి మీద మనం చూస్తున్నాం అనుకుంటాం.
లవోదికయ సంఘానికి ఉత్తరం రాస్తున్నప్పుడు, ఆ యొక్క లెటర్ రాస్తున్నప్పుడు అందులో నీవు గ్రుడ్డివాడవు అని రాస్తాడు. నీవు గ్రుడ్డివాడవై ఉండగా కానీ నువ్వు నువ్వేమనుకుంటున్నావు అంటే నేను అన్నీ చూస్తున్నాను, నాకు అన్నీ తెలుసు అనుకుంటా. ఈ భూమి మీద అనుకున్నటువంటి పెద్ద సమస్య నాకు తెలుసు అనుకునే తత్వం, నేను జ్ఞానిని కదా అనుకునే తత్వం. సో ఇక్కడ గమనించండి ఒకసారి, ప్రతి ఒక్కరూ మనకు తెలియని విషయాల మీద తెలిసిన వారిని అనుసరించాలి. ఇక్కడ ఈ గొర్రెల త్రోవ తప్పినటువంటి అందరినీ దేవుని యొక్క ఘనమైనటువంటి ఉద్దేశంలో, లేకపోతే తన యొక్క నిత్యమైన రక్షణ ప్రణాళికలో భాగంగా తను రక్షించుకున్నవారు, అనగా తన త్రోవల్లో నడిచే కొందరిని, ఒక కుటుంబాన్ని సెలెక్ట్ చేసుకుని వారితో నిబంధన చేసుకున్నాడని రాత్రి మాట్లాడుకున్నాం. ఆ నిబంధన యొక్క కొనసాగింపును మాట్లాడుకున్నాం. మీరు నా ఎదుట నిందారహితంగా నిర్దోషంగా నడవండి. సో నడుస్తూ ఉండేటప్పుడు ఇప్పుడు మన కనుదృష్టి కాదు, కానీ ఇప్పుడు క్రీస్తు సంఘమునకు శిరస్సు అనే మాట చూస్తే, సంఘము క్రీస్తు శరీరమై ఉండగా ఈ శరీరం అంతా ఈ యొక్క శిరస్సులో ఉన్నటువంటి కనుదృష్టిని ఆధారం చేసుకొని నడవగలగాలి. అంటే శిరస్సు అంటే ఆల్ the sense organs, అనగా ఒక బాడీలో ఉండవలసినటువంటి ఆ యొక్క జ్ఞానేంద్రియాలన్నీ కూడా తలలో ఉంటాయి కదా. ఆ తలలో ఉన్నటువంటి ఆ యొక్క కళ్ళను ఆధారం చేసుకొని, ఆ కంటి చూపును ఆధారం చేసుకొని మిగిలిన బాడీ శిరస్సును ఆధారం చేసుకొని నడవాలి. అయితే ఆ క్రీస్తు అడుగుజాడల్లో, దేవుని వాక్యపు అడుగుజాడల్లో నడుస్తూ బ్రతకడం, కొనసాగడం, క్రీస్తు అడుగుజాడల్లో, వాక్యపు అడుగుజాడల్లో కొనసాగుతూ ఉండడం ఏదైతుందో మనకు నా మనోనేత్రాలకు గురుడితనం కలుగజేయబడి ఉండగా, ఎఫెసీ పత్రికలో ఎఫెసీ సంఘానికి రాస్తున్నటువంటి పౌలు మాటలు చూస్తే, మీ మనోనేత్రాలు వెలిగించబడి, మీ మనోనేత్రాలు వెలిగించబడి, అక్కడ మూడు విషయాలు రాయబడి ఉండడం చూస్తా. మీ మనోనేత్రాలు వెలిగించబడి ఉండుట ఒకటైతే, తర్వాత చూడండి ఒకసారి, మీకు మాట చదువుదాం ఒకసారి. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతాం చూడండి ఒకసారి. పదిహేడవ వచనం, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యమే ఎట్టిదో. పద్దెనిమిదవ వచనం, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో, మీరు తెలుసుకొనవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించునట్లు నేను మీ నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. సో ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు విజ్ఞాపన. ఒక విజ్ఞాపనను మనం చూస్తాం. క్రీస్తు గురించినటువంటి ఆ యొక్క విజ్ఞాపన అనగా సంఘము, ఎఫెసీ సంఘం కొరకు, సంఘం కొరకు దాని కాపరి లేకపోతే దానికి సంబంధించినటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క పౌలు యొక్క విజ్ఞాపన ఏంటంటే సంఘం యొక్క మనోనేత్రాలు వెలిగించబడాలి అని. ఇందాక మనం అనుకున్నట్టుగా నా కళ్ళకు సంబంధించినటువంటి చూపు తప్పిపోయింది అని రాస్తుంది, కానీ చూపు కాదు కానీ లైట్ తప్పిపోయింది అని చదివాను. ఇంతకీ వెలిగించబడుట యాక్చువల్గా ప్రతి కన్ను కూడా ఈ భూమి మీద ఈవిల్ చేత అనగా చెడుతనము, దుష్టత్వం చేత నింపబడి ఉన్నారు. వాక్యము మన కళ్ళకు వెలుగునిస్తుంది. నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును. ఆ వెలుగు కళ్ళకు సంబంధించింది, చూపుకు సంబంధించింది, మన దృష్టికి సంబంధించినటువంటి వెలుగు అది. వాక్య ప్రత్యక్షత మన మనోనేత్రాలకు ఆ యొక్క ఉన్నటువంటి గుడ్డితనాన్ని తొలగించి మన కళ్ళకు అవసరమైనటువంటి చూపునిస్తుంది. అయితే కళ్ళు వెలిగించబడుతున్నాయి. ఇక్కడ గమనించండి ఒకసారి, మనోనేత్రాలు వెలిగించబడినందున అని ఒక మూడు విషయాలు రాసున్నాయి అక్కడ. పౌలు యొక్క విజ్ఞాపనలో మీ కళ్ళు తెరవబడాలని ప్రార్థన చేస్తున్నాను, మీ మనోనేత్రాలు వెలిగించబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అంటే మీ కనులకు ఉన్నటువంటి గుడ్డితనం పోయి వెలుగు అనగా దేవుని వాక్యపు వెలుగు చేత మీరు నింపబడాలని ప్రార్థన చేస్తున్నాను. దీనివల్ల మూడు విషయాల్లో ప్రతి మనిషి అనగా లేకపోతే భూమి మీద ఉన్నటువంటి విశ్వాసుల గుడ్డితనం గురించి మనం చూస్తాం. మూడు విషయాలు. ఒకటి, మొదటి ఏంటంటే ఆయన పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో. దీన్ని ఏమంటామంటే the purpose of my life, నా జీవితం యొక్క ఉద్దేశము, పరమార్థం ఏంటి, లేకపోతే నేను ఎందుకొరకు సృష్టించబడ్డాను, దే దేని కొరకు నేను జీవిస్తున్నాను, దేని కొరకు ఈ భూమి మీద నేను కొనసాగవలసి ఉన్నది. The purpose of my life.